ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రైతులు పండించిన వరి ధాన్యం మొత్తం వర్షంలో తడిసిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తమైనప్పటికీ రైతుల ధాన్యం తడిసిపోవడంతో తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవికుమార్ అందిస్తారు.
మోంతా తుఫాను ప్రభావంతో ఇటు రెండు రాష్ట్రాల ప్రజలైతే ఇబ్బంది పడుతున్న విషయం. రెండు రోజు నుంచి మూడు రోజుల వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా చూస్తే ఇటు కరీంనగర్ జిల్లాతో పాటు పెద్దపల్లి, జగిత్యాలలో ఎల్లో అలర్ట్ చేయడం జరిగింది. రైతులకైతే ఈ అకాల వర్షం వల్ల ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక పక్క రైతులు ఏదైతే పంట వేసుకున్న వరి ధాన్యాన్ని కూడా ఇటు అమ్మడానికి సిద్ధంగా ఉన్న వరి ధాన్యం అయితే ఇటు అకాల వర్షంతో వారి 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 పంటను కూడా నాశనం అవుతుందని చెప్పేసి ఒక పక్క రైతులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. అదే విధంగా ఐకేపీ సెంటర్లలో రైతులు ధాన్యాన్ని తీసుకొచ్చి అమ్మడానికి పెట్టిన ఏదైతే ప్రదేశంలో కూడా ఈ వర్ష ప్రభావంతో వాళ్ళు చేసేది ఏమీ లేక ఇటు వాళ్ళ ధాన్యాన్ని తడిచిపోకుండా కవర్లను కప్పి ఇంకా ఇంటి బాట పట్టడం జరిగింది. ఇటు అధికారులు కూడా పట్టించుకోవాలని చెప్పేసి రైతాంగం చెప్పుకొస్తున్న పరిస్థితి. అదే విధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అధికారులు కూడా ఆ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఇటు గ్రామ స్థాయి నుంచి అధికారులను కూడా అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఏ లోతట్టు ప్రాంతాల్లో కూడా తగు జాగ్రత్తలుగా తీసుకోవాలని చెప్పేసి ఇటు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ వర్షపాతం అయితే మూడు రోజులుగా ఉండవచ్చు అని చెప్పేసి ఇటు అధికారులు అయితే హెచ్చరికలు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు వాతావరణ శాఖను అబ్జర్వ్ చేసుకుంటూ ఇటు ప్రజలను అయితే అప్రమత్తం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు ఇటు అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega nine TV, Karimnagar జిల్లా నుండి.